ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అక్క, సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురూజీ గారి గురించి చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే బాబా గారు ఆ సమస్యకు తగిన పూజలు చేసి పరిష్కారం చిటికలో చూపిస్తారండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల చూపించుకుని ఎటువంటి మార్పు లేక విసుగు చెంది ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురూజీ గారిని కాంటాక్ట్ అవ్వండి, మంచి ఫలితం అనేది వస్తుందండి. ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా నమ్మకంతో కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా మీద నమ్మకంతో గణపై తండ్రిని కానీ దత్తాత్రేయ స్వామిని కానీ తాకు, నువ్వు కలలు కంటున్న శుభవార్త ఖచ్చితంగా వినే తీరుతావమ్మా అని అయితే మన బాబాగారు మనందరికీ చక్కని సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే దత్తాత్రేయ స్వామిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, ఈరోజు నీతో మాట్లాడాలనే వచ్చాను, నీ కన్నీరు తుడవటానికి. కాస్త నీ కన్నీరు తుడుచుకుని ప్రశాంతంగా నీ సాయ మాట వినమ్మా అని అయితే అంటున్నారండి మన బాబాగారు. తల్లి, నీ కష్టాల వల్ల వచ్చే కన్నీరును తుడవటానికి నేను ఎప్పుడూ ముందు ఉంటాను. ఇప్పుడు కూడా నీ కన్నీటికి కారణమేమిటో తెలుసుకుని అది తీర్చటానికే వచ్చానమ్మా. కాస్త నీ కన్నీరు తుడుచుకుని నేను చెప్పేది వినమ్మా. ఈ మాట వినటంతో నీ మనసులో ఉన్న బాధంతా తొలగిపోతుంది తల్లి. బాబా, ఎన్నో రోజులుగా ఈ సమస్యలతోటి కనీసం నిద్ర కూడా పట్టడం లేదు. కంటి రెప్ప వేద్దాము అంటే ఏదో తెలియని దిగులు, జరిగినదంతా గుర్తుకు వచ్చి నాకు ఎంతో బాధగా ఉంది అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. అవన్నీ ఈ రోజుతో తీరిపోతాయి తల్లి. నీ మనసుకు ప్రశాంతంగా ఉండే మాట చెబుతాను వినమ్మా. నువ్వు ఆశపడేది, నువ్వు కోరుకునేది నేను తీర్చకుండా ఎందుకు ఉంటాను చెప్పు తల్లి. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నా ముందు ప్రశాంతంగా కూర్చో తల్లి. నీకు ఎంత దిగులు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా ప్రశాంతంగా నా ముందు కూర్చో.
అన్ని విషయాలు నాతో మాట్లాడి నాకు చెప్పు తల్లి. ఎవరితోనైనా చెప్పుకుంటే ఆ బాధలు రెట్టింపయ్యే అవకాశం ఉంది. నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది. నిన్ను దెప్పు పొడిచే అవకాశం ఉంది. వీటన్నిటికీ బదులు నా సాయి తండ్రికి చెప్పుకుంటే ఏదో ఒక పరిష్కారం చూపిస్తారు అనే నమ్మకంతో నువ్వు ఉండమ్మా. ఆ నమ్మకంతోనే నా ముందు కూర్చుని నాతో మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు తల్లి. నీ కష్టం ఏమిటో, నీ నష్టం ఏమిటో అన్నీ నాకు చెప్పు తల్లి. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు నీకు సహాయం చేయకపోయినా నేను మాత్రం నీకు సహాయం చేస్తాను కదమ్మా. నా బిడ్డ కష్టాన్ని నేను గుర్తిస్తాను కదా. ఈ విషయం నీకు ఎన్నోసార్లు తెలుసు కాబట్టి మరొక్కసారి చెబుతున్నానమ్మా. నా ముందు కూర్చుని నీ మనసులోని బాధంతా నాతో చెప్పుకో తల్లి. ఈ జీవితంలో వచ్చే కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు అన్నిటినీ కూడా సమపాలల్లో తీసుకో. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, సుఖం వచ్చినప్పుడు పొంగిపోయి ఇలా ఉండటం వలన నీ మనస్తత్వం కష్టం వచ్చినప్పుడు మరింత బాధపడిపోతున్నావమ్మా. బాధ అన్న సమయంలో ఏం చేయాలో తెలియక అలజడి అనేది మొదలవుతుంది. కాబట్టి రెండింటిని సమానంగా చూసుకున్నప్పుడు నీకు ఎలా పక్వంగా ఉండాలి అనేది అర్థమవుతుంది తల్లి. తల్లి, నీకు వచ్చిన బాధని మనసులోనే వేదన పడితే నీ మనసు మాత్రమే కదమ్మా బాధపడుతుంది. కాబట్టి దానికి తగ్గ పరిష్కారం ఉంటుంది. నేను వెతికి సాధించగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి తల్లి. నీ మనసుకి ఎక్కువ భారాన్ని, బాధని ఇవ్వకు బిడ్డ. ఇప్పుడు నాకు ఓటమే ఎదురవుతుంది, గెలుపనే మాటే లేదు అని బాధపడవద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఖచ్చితంగా నీకైన గెలుపు నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఈ ఒక్క మాట గుర్తుంచుకుని విజయం వైపు ఎలా ప్రయత్నించాలి, ఎలా విజయాన్ని సాధించాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఉండు. నువ్వు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండమ్మా. అప్పుడే గెలుపు అనేది నీ వద్దకు వస్తుంది. ఇలా ప్రయత్నం చేస్తే ఏదైనా నీ జీవితంలోకి వస్తుంది. ప్రయత్నించకుండా ఏదైనా వస్తుందా చెప్పు తల్లి. నువ్వు ప్రయత్నం చేస్తే ఫలితం ఇవ్వటానికి నేను ఉన్నాను కదమ్మా. నువ్వు ఎటువంటి దిగులు చెందకుండా నీ ప్రయత్నం నువ్వు చేయమ్మా. దానికైనా విజయం నువ్వు సాధిస్తావు. గెలుపు అనేది నీ జీవితంలో రాసిపెట్టి ఉంది తల్లి. నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. అనుకున్న పనులన్నీ జరిగి, అనుకున్న కోరిక నెరవేరి నువ్వు సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు దత్తాత్రేయుని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు గణపయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది.
ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో. నీ జీవితంలో సుఖపడటానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావమ్మా. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు దాటుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఈ వాల్ట నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అంతటి మంచి రోజు ఇకపై నుంచి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి తల్లి. నువ్వు నష్టపోయినవి అన్నీ నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి తల్లి. సర్వసుఖాలు సకల సంతోషాలు నీకు లభిస్తాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము సంతోషము తప్ప ఇంకేమీ ఉండవు. ఎంతటి సంతోషమంటే మాటలలో చెప్పలేము తల్లి. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారి మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడలిలో కొట్టుకుపోతూ ఎన్నో బాధలు పడ్డ మీకు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలోనూ నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. మీరు ఈ రోజు మొదలుకుని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలు సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నానమ్మా. గణపై తండ్రిని తాకావు కదమ్మా. ఏ పని చేసినా సరే, ఏ పూజ చేసినా సరే ముందుగా ఆయనని భక్తితో ఆరాధించు. నువ్వు చేసే పని నిర్విఘ్నంగా జరుగుతుంది. నీ కోరిక అతి త్వరలో తీరుతుంది. ఆయన అనుగ్రహం ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది తల్లి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకుని నాకు పూజ చేసినప్పుడైనా సరే గణపై తండ్రికి ఆరాధించి అప్పుడు నా పూజ మొదలు పెట్టుకో అమ్మా. అప్పుడు నీ కోరిక అనేది వెంటనే తీరుతుంది. నీ పని అనేది సులభంగా అవుతుంది తల్లి అని అయితే మన బాబా గారు గణపై తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మనందరికీ మంచి సందేశం అందించారండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, అక్క మీరు చెప్పే సందేశం నాకు కనెక్ట్ అవుతుంది, నా గురించే చెప్పినట్లు ఉంటుంది అని అయితే కామెంట్స్ పెడుతున్నారండి. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా బాబా గారి అనుగ్రహం అండి. మీకు మంచి జరుగుతుందని, ధైర్యంగా ఉండండి అని, మీరు బాధపడొద్దని ఈ సందేశం మీ వరకు వచ్చింది అంటే బాబాగారి సూచనని మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యమండి. నాకు ఏదైనా సందేశం పంపించారు అంటే అది 100కి 100% నాకు కనెక్ట్ అవుతుందండి, అలాగే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా బాబాగారి సందేశాలు నమ్మండి, ఆచరించండి, అంతా మంచి జరుగుతుందండి. బాబాగారు అందరికీ మంచి చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.